నమస్తే, VFM news కు స్వాగతం. anantapur లో కల్లూరు సుబ్బారావు మ్యూజియం నూతన భవనాన్ని ప్రారంభించిన మంత్రి ఆర్కే రోజా, హాజరైన ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. సింగిల్ గా జగన్ ను ఎదుర్కోవడం కష్టమని చంద్రబాబు చెప్పకనే చెబుతున్నారు. అందితే జుట్టు, అందకపోతే కాళ్లు అనే రకం చంద్రబాబుది. గతంలో మోదీతో జత కట్టడానికి ఎంతో పొగిడారు. ఆ తర్వాత మోదీ భార్య ప్రస్తావన తెచ్చి విమర్శలు చేశాడు. రాహుల్ గాంధీని ప్రధాని చేస్తానని అన్నాడు. కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ కు ఫండింగ్ కూడా చేశాడు. జీ హుజూర్ అనే రకంగా ఢిల్లీలో తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని చంద్రబాబు తాకట్టు పెట్టారు. చంద్రబాబుకు, పవన్ కు రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన లేదు. కేసుల నుంచి తప్పించుకోవడానికే పొత్తులు. మనకు ఎవరు మంచి చేశారన్న విషయాన్ని ప్రజలు ఆలోచించాలి. పొత్తులతో మోసం చేయాలనుకున్న వారిని తరిమి కొట్టండి. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేయడు. నారా లోకేష్ ఎర్ర పుష్పం. రెడ్ బుక్ లో ఏది రాసుకున్నా మడిచి బీరువాలో పెట్టుకోవాల్సిందే. ఆయన ఎమ్మెల్యేగానే గెలవలేడు. పవన్ కళ్యాణ్, లోకేష్ వంటి వాళ్లను ప్రజలు ఇష్టపడరు. వాళ్ళు జీవితంలో ఎమ్మెల్యేలు కాలేరు అన్నారు.
సింగిల్గా ఎదుర్కోవటం కష్టం అనేది చెప్పకనే చెప్తున్నారు chandrababu naidu, పవన్ కళ్యాణ్. సో వారి కూటమి ఫెయిల్యూర్ అవుతుంది, ఓటమి భయంతోనే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి పరుగులు తీశారనేది కూడా మీరు కళ్ళారా చూస్తున్నారు. ఎందుకంటే chandrababu naidu క్యారెక్టర్ అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనే రకం. గతంలో ఏ విధంగా మోడీ గారి తో జతకలవటానికి ఎన్ని రకాలుగా ఆయన్ని పొగిడారో మనం కళ్ళారా చూసాం. ఆ తర్వాత భార్యని చూసుకోలేని వాడు రాష్ట్రాన్ని ఏం చూస్తాడు, తల్లిని చూసుకోనివాడు ఏమని అసలు ఎక్స్ట్రీమ్గా పర్సనల్ విషయానికి వెళ్ళి మోడీ గారు ఏపీకి వచ్చినప్పుడు నల్ల బెలూన్లు ఎగరేసి అమిత్ షా కారు మీద రాళ్ళు వేయించి ఎంత నానా హంగామా చేశాడో మనం చూసాం. అలాగే రాహుల్ని ప్రధాని చేస్తాను అని చెప్పి మరి కొన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్స్ జరిగేటప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ కూడా చేయటం మనం కళ్ళారా చూసాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ 5 ఇయర్స్లో ఆయన చేసిన స్కాముల వల్ల అన్ని సాక్ష్యాధారాలతో దొరికిపోయి ఈ మధ్యలోనే జైల్లో కూర్చున్నాడు. కాబట్టి ఇప్పుడు కనుక మనం సింగిల్గా ఫైట్ చేస్తే ఓడిపోతాం, ఓడిపోతే ఈ స్కాముల్లో మనం పక్కాగా జీవితాంతం జైల్లో కూర్చుంటాం అన్న భయం పట్టుకుంది. కాబట్టే ఈరోజు మోడీ కాళ్ళ దగ్గర మొత్తం పార్టీని పెట్టేసి మీరు ఎలా చెబితే అలా అని జీ హుజూర్ అన్న రకంగా ఈరోజు ఢిల్లీలో తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టింది మనం కళ్ళారా చూసాం. అంటే తాను జైల్లో వెళ్లకుండా హ్యాపీగా లైఫ్ బయట లీడ్ చేయాలి, తనని నమ్ముకున్న కార్యకర్తలు, ప్రజలు, రాష్ట్రం ఎటుపోయినా పర్లేదు అనే క్యారెక్టర్ని మనం chandrababu naidu దగ్గర అలాగే పవన్ కళ్యాణ్ దగ్గర కళ్ళారా చూస్తున్నాం. సో వీళ్ళకి ఎవరికి రాష్ట్రం మీద కానీ రాష్ట్ర ప్రజల మీద కానీ ప్రేమ లేదు, మంచి చేయాలన్న చిత్తశుద్ధి లేదు. కేవలం పొత్తులతో అధికారంలోకి రావటం, దోచుకోవటం, ఆ దోచుకున్నది దాచుకోవటం, ఎక్కడైనా కేసుల్లో ఇరుక్కుంటే దాన్ని తప్పించుకోవడానికి మళ్ళీ పొత్తులు పెట్టుకొని మళ్ళీ ముందుకు పోవటం. అంటే ఈరోజు ఎలా అయిపోయిందంటే ఎన్నికల్లో గెలవాలి అంటే ప్రజలకి మంచి చేసి ఉండాలి, లేదా ప్రజలకి మంచి చేయబోతాం, ఇవి మేము అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పటం లేదు. ఎన్ని పొత్తులు పెట్టుకుందామా, ఏ విధంగా ఆ ఓటింగ్ని తీసుకుందామా అన్న చందంగానే ముందుకు వెళ్తున్నారు అనేది చాలా దురదృష్టకరం. ఇది ప్రజలందరూ గమనించాలి. మనకి మంచి చేసిన వాళ్ళు ఎవరు, మనకిచ్చిన వాగ్దానాలను ఎవరు నెరవేరుస్తున్నారు, భవిష్యత్తులో ఈ రాష్ట్రం బాగుండాలన్నా, రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలన్నా ఎవరికి ఓటేయాలి అనేది ఆలోచించాలి. అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్ని గాలికి వదిలేసి, రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి సర్వనాశనం చేసి అప్పుల్లో ముంచేసి ఈరోజు పొత్తులు పెట్టుకొని అధికారంలోకి వచ్చి ఏం చేయాలనుకుంటున్నారు? కాబట్టి ప్రజలు గమనించి అలా పొత్తులతో మిమ్మల్ని మోసం చేయాలనుకున్న వాళ్ళని తరిమి కొట్టండి. మీకోసం అహర్నిశలు ఆలోచిస్తూ మంచి చేస్తూ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తున్న జగనన్నకి అండగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలకి చేతులెత్తి
మేడం, మీరు
మేడం, సీట్ల షేరింగ్ ఎట్లా చూస్తారు మేడం?
విజ్ఞప్తి చేస్తున్నా.
వ్యక్తిగత విమర్శలు అంటున్నారు.
సీట్లకు సంబంధించి షేరింగ్ ఎలా చూస్తారు? జనసేన కానీ బీజేపీ కానీ కొన్ని సీట్లకే పరిమితం కానీ ఎలా చూస్తారు?
ఇప్పుడు అదే కదా చెప్పాను, వాళ్ళకి జైలుకి వెళ్ళాలన్న భయం స్పష్టంగా కనిపిస్తుంది. అది వెళ్లకుండా ఉండటం కోసమే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకొని వాళ్ళు ఏం చెప్పినా కూడా దానికి తల ఆడిస్తున్నారు. మొన్నేదో చెప్పారు పవన్ కళ్యాణ్ 24 సీట్లకే ఎందుకు ఒప్పుకున్నావు అంటే గాయత్రి మంత్రం అంట. మరి అదే గాయత్రి మంత్రాన్ని chandrababu naidu కూడా చెప్పి ఆయన కూడా 24 సీట్లలోనే పోటీ చేయమని మిగతావి గాలికి వదిలేయచ్చు కదా. కాబట్టి సిగ్గు లేకుండా ఒక పార్టీ పెట్టి ఆ పార్టీని అమ్ముకుంటూ మళ్ళీ ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడటం ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారు, కానీ ప్రజలు పిచ్చోళ్ళు కాదు. ఎవరైతే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారో వాళ్ళకి ఇప్పటికే నించున్న 2 చోట్ల ఓడించారు. ఆ భయం పట్టుకుంది కాబట్టే నాకు తెలిసి ఈసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడు అని అనుకుంటున్నాను.
మేడం, వ్యక్తిగత విమర్శలు అంటున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పైన వ్యక్తిగత విమర్శలు చేశారు.
ఏ రోజు వ్యక్తిగత విమర్శలు చేయలేదండి,
అంటే ఆయనకు ముగ్గురు భార్యలు ఉన్నారు అన్నట్టు ఆయన చేశారు.
మేమెవరు చెప్పలేదండి, ఆయన డిక్లేర్ చేసుకున్నాడు ఆయనకి ఎంతమంది ఉన్నారని.
మేడం, నారా లోకేష్ శంఖారావం సభలో రెడ్ బుక్ను ఎక్కువగా ప్రదర్శిస్తున్నారు. వచ్చే గవర్నమెంట్లో ఈ రెడ్ బుక్లో ఉన్న పేర్ల పైన ఇది తీసుకుంటామంటున్నారు.
ఆయన ఎర్ర పుష్పం అనేది స్పష్టంగా మీకు చెప్తున్నాడు, అది మీకు అర్థం కావట్లేదు. ఆయన ఎర్ర పుస్తకాల్లో ఏమి రాసుకున్నా దాన్ని మడిచి బీరువాలో పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగానే గెలవలేడు, ఇంకా ఆయన ఏం చేస్తాడు ఆ ఎర్ర పుస్తకాన్ని పట్టుకొని చెప్పండి. అదే మేము ఈరోజు అనుకొని మేము బ్లూ బుక్ గ్రీన్ బుక్ మా పార్టీ కలర్ కాబట్టి రాసుకుని ఉంటే వీళ్ళందరూ అసలు రాష్ట్రంలో ఉండి ఉంటారని ఆలోచించండి. ఇక్కడ రాష్ట్రంలో రాజకీయాలు చేసేది అధికారంలోకి వస్తే ఎలా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మనకు ఓట్లేసిన ప్రజలకి ఏం మంచి చేయాలి, ఏం సంక్షేమాన్ని అందించాలి, ఏం అభివృద్ధిని అందించాలి అని నాయకుడు ఆలోచించాలి. కానీ నేను అధికారంలోకి వస్తే వీడిని వంకోబెట్టి కొడతా, వాడిని కేసుల్లో ఇరికిస్తా, వీడి బట్టలు ఊడదీస్తా, దీనికి ఎందుకు మళ్ళీ పాలిటిక్స్లో, దీనికి పాలిటిక్స్ అవసరమా? కాబట్టి రౌడీజం చేస్తూ నీతిమాలిన రాజకీయాలు చేస్తూ దిగజారుడు మాటలు మాట్లాడుతున్న ఈ పవన్ కళ్యాణ్, లోకేష్ జీవితంలో ఎమ్మెల్యేలు కాలేరు. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు అలాంటి వాళ్ళని ఇష్టపడరు.